నేటి భారతం శ్రోతలకు నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, పాస్టర్ ప్రవీణ్ హత్యను అమెరికన్ ప్రెసిడెంట్ trump పరిష్కరిస్తాడా అనేటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. పాస్టర్ ప్రవీణ్ పగడాల కేసు అనుమానాస్పద మరణం చుట్టూ తీవ్రమైన చర్చను రేకెత్తించింది. ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాలలోని క్రైస్తవ సమాజంలో ఈ కేసు ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులను ఏకం చేస్తుందా మరియు డొనాల్డ్ trump ఈ విషయంలో పాల్గొంటారా అన్న ప్రశ్నలు తెరపైకి వస్తున్నాయి. పాస్టర్ ప్రవీణ్ పగడాల ఒక ప్రముఖ క్రైస్తవ సువార్థికుడు మరియు సాఫ్ట్వేర్ కంపెనీ అధినేతగా రాజమహేంద్రవరం సమీపంలో మార్చి 2025లో జరిగిన అనుమానాస్పద మరణం స్థానికంగా గణనీయమైన ఆందోళనను రేకెత్తించింది. ఈ సంఘటనపై అతని భార్య జెస్సికా మత విద్వేషాలను రెచ్చగొట్టవద్దని విజ్ఞప్తి చేసినప్పటికీ క్రైస్తవ సంఘాలు నిరసనలు చేపట్టాయి మరియు ఈ కేసు స్థానిక మీడియాలో విస్తృతంగా చర్చించబడింది. అయితే ఈ కేసు ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులను ఏకం చేసే అవకాశం పరిమితంగా కనిపిస్తుంది. ఈ సంఘటన ప్రధానంగా భారతదేశంలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రజల దృష్టిని ఆకర్షించింది. అంతర్జాతీయ క్రైస్తవ సంఘాలు ఈ కేసును గుర్తించినప్పటికీ ఇది విశ్వవ్యాప్తమైన ఉద్యమంగా మారే ప్రభావం చూపలేదు. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు సాధారణంగా జాతీయ లేదా ప్రాంతీయ స్థాయిలోనే చర్చనీయాంశాలుగా మిగిలిపోతాయి. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు వివిధ సాంప్రదాయాలు, సామాజిక, రాజకీయ ఆసక్తులు కలిగి ఉంటారు. ఒక స్థానిక నాయకుడి మరణం ఎంతటి వివాదాస్పదమైన అన్ని క్రైస్తవ సమాజాలను ఏకం చేయడానికి తగినంత సార్వత్రిక ఆకర్షణ కలిగి ఉండదు. అంతర్జాతీయ మీడియాలో ఈ కేసును పెద్దగా కవరేజ్ లేదు. ఇది ప్రపంచవ్యాప్తంగా దృష్టిని ఆకర్షించడానికి అవసరమైన అవగాహనను పరిమితం చేసింది. కాబట్టి స్థానిక క్రైస్తవ సంఘాలలో గణనీయమైన ఆందోళన ఉన్నప్పటికీ ఈ కేసు ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులను ఏకం చేసే స్థాయికి చేరుకునే అవకాశం చాలా తక్కువ. పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణాన్ని గురించి ఆంధ్రప్రదేశ్ పోలీసులు నిర్వహించిన విచారణ మరియు అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా ఈ కేసు గురించి ఈ క్రింది వివరాలు స్పష్టమవుతాయి. ప్రమాదం అని పోలీసులు నిర్ధారించారు. ఏప్రిల్ 12న 2025న Eluru range inspector general GVG Ashok Kumar మరియు ఈస్ట్ గోదావరి ఎస్పీ డి నరసింహకిషోర్ నిర్వహించిన ప్రెస్ కాన్ఫరెన్స్లో పాస్టర్ ప్రవీణ్ మరణం మద్యం సేవనం కారణంగా జరిగినట్టు, రోడ్డు ప్రమాదం అని స్పష్టం చేశారు. వారు 600 సీసీటీవీ ఫుటేజ్లు, 92 మంది సాక్షుల వాంగ్మూలాలు, ఫోరెన్సిక్ రిపోర్ట్లు, యూపీఐ లావాదేవీలు మరియు పోస్ట్ మార్టం రిపోర్టులను కూలంకషంగా విశ్లేషించారు. పాస్టర్ ప్రవీణ్ హైదరాబాద్, కోదాడ మరియు ఏలూరులోని మద్యం దుకాణాల్లో మద్యం కొనుగోలు చేసినట్లు సీసీటీవీ ఫుటేజ్ మరియు యూపీఐ లావాదేవీల ద్వారా నిర్ధారించబడింది. ఫోరెన్సిక్ రిపోర్టు ప్రకారం అతని శరీరంలో ఆల్కహాల్ ఉన్నట్లు కనుగొనబడింది. మార్చి 24, 2025న హైదరాబాద్ నుండి రాజమహేంద్రవరం వెళుతుండగా ప్రవీణ్ మూడు చిన్న ప్రమాదాల్లో చిక్కుకున్నారు. ఒకటి జగ్గయ్యపేట, కేసరా మరియు రామవరప్పాడు. చివరి ప్రమాదం కొంతమూరు సమీపంలో జరిగింది. అక్కడ అతని బైక్ రోడ్డు ప్రక్కన గ్రావెల్పై స్కిడ్ అయ్యి పొలంలోకి తీసుకెళ్ళింది. ఈ ప్రమాదంలో తలకు గాయం మరియు బహుళ గాయాల కారణంగా అతను మరణించినట్లు పోస్ట్ మార్టం రిపోర్టు నిర్ధారించింది. ఫోరెన్సిక్ నిపుణులు దర్యాప్తు చేసిన నాలుగు వాహనాల్లో ఎటువంటి ఢీకొన్న గుర్తులు కనిపించలేదు మరియు ప్రవీణ్ బైక్ పైకి ఇతర వాహనాల ప్రభావం లేదని కూడా నిర్ధారించారు. పోలీసులు ఈ సంఘటనను హత్యగా పరిగణించడానికి ఎటువంటి ఆధారాలు లేవని పేర్కొన్నారు. కొన్ని క్రైస్తవ సంఘాలు మరియు నాయకులు, ఉదాహరణకు నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ మాజీ ఎంపీ హర్షకుమార్, వైఎస్ షర్మిల ఈ మరణాన్ని మతపరమైన విద్వేషంతో కూడిన హత్యగా అనుమానించారు. వారు ప్రవీణ్కు గతంలో బెదిరింపులు వచ్చాయని, అతని శరీరంపై గాయాలు, ముఖంపై లాజరేషన్స్, ఛాతీపై షూ ప్రింట్ సాధారణ ప్రమాదానికి సరిపడవని వాదించారు. కొందరు సీసీ ఫుటేజ్లో చూపిన వ్యక్తి ప్రవీణ్ కాదని, ఫుటేజ్ డిజిటల్గా మార్పు చేయబడి ఉండవచ్చని కూడా ఆరోపించారు. అలాగే బైక్పై పెద్దగా డ్యామేజ్ కూడా లేదు, హెల్మెట్ చెక్కు చెదరకుండా ఉండడం వంటి అంశాలను వారు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎక్స్లో కొన్ని పోస్టులు, ఉదాహరణకి @songs_lover, ఈ సంఘటన హత్యగా అభివర్ణించాయి, పోలీసు విచారణను ప్రశ్నించాయి. అయితే ఈ ఆరోపణలకు ఖచ్చితమైన ఆధారాలు లేవు మరియు అనధికారమైనవి కూడా. ప్రవీణ్ భార్య జెస్సికా పగడాల వీడియో సందేశంలో పోలీసు విచారణపై నమ్మకం వ్యక్తం చేస్తూ, ధృవీకరించిన ఆరోపణలు లేదా సామాజిక మీడియాలో తప్పుడు సమాచారం వ్యాపించ చేయవద్దని కోరారు. ఆమె మత విద్వేషాలను రెచ్చగొట్టే చర్యలను కూడా ఖండించారు. ప్రవీణ్ సోదరుడు కిరణ్ కూడా ప్రజలు స్వీయ దర్యాప్తులు చేయడం లేదా అనవసర వ్యాఖ్యలు చేయడం మానుకోవాలని కోరారు. ప్రభుత్వం న్యాయం చేస్తుందని నమ్మకం వ్యక్తం చేశారు.
రాజకీయ మరియు సామాజిక ప్రభావం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి, షర్మిల మరియు మాజీ ఎంపీ హర్షకుమార్ దీన్ని హత్యగా ఆరోపించి ఎన్డీఏ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. పోలీసులు సామాజిక మీడియాలో తప్పుడు సమాచారం వ్యాప్తి చేసిన 11 మందిపై కేసులు నమోదు చేసి ఒకరిని అరెస్టు చేశారు కూడా. పోలీసులు మత సామరస్యాన్ని కాపాడాలని ప్రజలను కోరారు. ఆధారాల ఆధారంగా పాస్టర్ ప్రవీణ్ మరణం మద్యం సేవనం కారణంగా జరిగిన రోడ్డు ప్రమాదంగా నిర్ధారించబడింది. హత్యకు సంబంధించిన ఎటువంటి ఆధారాలు లభించలేదు మరియు అతని కుటుంబం కూడా ఈ విచారణపై నమ్మకం వ్యక్తం చేసింది. కొన్ని క్రైస్తవ సంఘాలు ఇప్పటికీ హత్య అనే అనుమానం వ్యక్తం చేస్తున్నప్పటికీ వారి ఆరోపణలకు ఏవి ఖచ్చితమైన ఆధారాలు లేవు మరియు ఇవి ప్రధానంగా ఊహాగానం లేదా సీసీటీవీ ఫుటేజ్ పై సందేహాలు ఆధారపడి ఉన్నాయి. ఎక్స్లోని కొన్ని పోస్టులు హత్యను ఆరోపించినప్పటికీ ఇవి అధికారిక ఆధారాలతో ధృవీకరించబడలేదు మరియు పోలీసులు ఇటువంటి తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసిన వారిపై చర్యలు కూడా తీసుకుంటున్నారు. కాబట్టి అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం పాస్టర్ ప్రవీణ్ మరణం మద్యం సేవనం కారణంగా జరిగిన రోడ్డు ప్రమాదంగా నిర్ధారించబడింది మరియు హత్యకు సంబంధించిన ఆధారాలు లేవు. అయితే కొన్ని సంఘాలు ఇప్పటికే అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి, కానీ ఇవి ఊహాగానాలపై ఆధారపడి ఉన్నాయి. డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా క్రైస్తవ సమాజంతో బలమైన సంబంధాలు కలిగి ఉన్నారు. ముఖ్యంగా ఇవాంజికల్ క్రైస్తవులతో అతను విశ్వాస నాయకులతో సమావేశాలు నిర్వహించడం మరియు స్వేచ్ఛను పరిరక్షించే కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకం చేయడం వంటి చర్యల ద్వారా ఈ సంబంధాన్ని పెంపొందించుకున్నారు. అయితే పాస్టర్ ప్రవీణ్ కేసులో ట్రంప్ పాల్గొనే అవకాశం ఎంతుందో పరిశీలిద్దాం. ట్రంప్ సాధారణంగా అంతర్జాతీయ సంస్థలపై జోక్యం చేసుకోవడానికి ఎంచుకున్నప్పుడు అవి అమెరికా ఆసక్తులు నేరుగా సంబంధించిన లేదా రాజకీయంగా గణనీయమైన లాభాన్ని ఇచ్చే అవకాశం ఉన్నవే తీసుకుంటారు. పాస్టర్ ప్రవీణ్ కేసు భారతదేశంలో ఒక స్థానిక సంఘటనగా అమెరికా రాజకీయ లేదా విదేశాంగ విధానాన్ని ఎజెండాకు నేరుగా సంబంధం లేదు. అందులో అందుబాటులో ఉన్న సమాచారంలో ట్రంప్ లేదా అతని పరిపాలన ఈ కేసు గురించి వ్యాఖ్యానించిన లేదా దీనిపై ఆసక్తి కూడా చూపించిన ఆధారాలు లేవు. ట్రంప్ దృష్టి ప్రస్తుతం ఉక్రెయిన్ రష్యా యుద్ధం, ఇజ్రాయెల్ పాలస్తీనా సంఘర్షణ మరియు దేశీయ ఆర్థిక సంఘర్షణ సంస్కరణ వంటి అంశాలపై ఉంది. ట్రంప్ తన రాజకీయ మద్దతును బలోపేతం చేసుకోవడానికి క్రైస్తవ మత సంస్థను ఉపయోగించినప్పటికీ అతను ఎంచుకునే సమస్యలు సాధారణంగా అమెరికాలోని క్రైస్తవులకు నేరుగా సంబంధించినవి లేదా అతని ఓటర్ స్థావరానికి ఆకర్షణీయంగా ఉంటాయి. భారతదేశంలోని ఒక స్థానిక కేసు అమెరికా క్రైస్తవ ఓటర్లకు పెద్దగా ప్రభావం చూపకపోవచ్చు. భారతదేశంతో ట్రంప్ యొక్క విదేశీ విధానం సాధారణంగా వాణిజ్యం, భద్రత మరియు భౌగోళిక రాజకీయాలపై దృష్టి సారిస్తుంది. ఈ కేసులో జోక్యం చేసుకోవడం భారత ప్రభుత్వంతో దౌత్యపరమైన సంఘర్షణకు దారితీయవచ్చు. ఇది ట్రంప్ యొక్క విధానాలకు విరుద్ధంగా ఉంటుంది, ఎందుకంటే అతను భారత ప్రధాని నరేంద్ర మోదీతో సానుకూల సంబంధాన్ని కొనసాగిస్తున్నాడు. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ ఈ కేసులో పాల్గొనే లేదా దీనిపై వ్యాఖ్యానించే అవకాశం చాలా తక్కువ. ఈ సంఘటన అతని రాజకీయ లేదా విదేశీ విధాన ఆసక్తులకు సంబంధం లేనిదిగా కనిపిస్తుంది మరియు అతని పరిపాలన దీన్ని ప్రాధాన్యంగా పరిగణించే అవకాశాలు లేవు. పాస్టర్ ప్రవీణ్ కేసు స్థానికంగా మరియు ప్రాంతీయ క్రైస్తవ సంఘాలలో ఆందోళన రేకెత్తించినప్పటికీ, ఇది ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులను ఏకం చేసే స్థాయి కలిగి ఉండే అవకాశం తక్కువ, ఎందుకంటే దీనిని అంతర్జాతీయ దృష్టి మరియు సార్వత్రిక ఆకర్షణ లేదు. ట్రంప్ ఈ కేసులో జోక్యం చేసుకునే లేదా దీనిపై వ్యాఖ్యానించే అవకాశం దాదాపు లేనే లేదు, ఎందుకంటే ఇది ఇతని రాజకీయ అజెండాకు లేదా అమెరికా ఆసక్తులకు నేరుగా సంబంధం లేదు. మరియు భారతదేశంతో దౌత్యపరమైన సంబంధాలను పరిగణలోకి తీసుకుంటే అతను ఈ విషయాన్ని విచారించే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.